Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు తొలి ఏకాదశి పండగ కాబట్టి ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి రోజున ప్రసాదంగా చేసుకునే రవ కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 2.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే నూక తీసుకుంటామో అదే కప్తో వాటర్ కలుచుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ముందుగా గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పును యాడ్ చేసుకుని 10 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా బాగా బాయిల్ అయ్యాక half table spoon salt add చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 కప్ రవ్వను యాడ్ చేసుకుంటూ ఇలా స్పూన్తో తిప్పుకోవాలి. ఇలా 30 సెకండ్స్ బాగా మిక్స్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కవర్ చేసుకుంటూ 5 to 10 minutes cook చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. రవ్వ మొత్తం తడి లేకుండా పొడి పొడిగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అదే కనుక కొంచెం తడి ఉంటే మళ్ళీ కవర్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసి చూస్తే రవ్వ మొత్తం తడిపోయి పొడి పొడిగా అవుతుంది. ఇలా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. మీరు తొలి ఏకాదశి రోజున ఏమేం ప్రసాదాలు చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. ఈ రవ్వ మొత్తాన్ని ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. రవ్వ మొత్తం పూర్తిగా చల్లగా అయ్యాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. 1 కప్ రవ్వకి హాఫ్ కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం మిక్స్ చేసుకున్నాక ఉండల కింద చుట్టుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. కొంతమంది బెల్లం యాడ్ చేయకుండా ఆ రవ్వని అలా చుట్టుకుని దేవుడికి పెట్టుకుంటారు. ఇలా బెల్లం వేసి ఆవిరిలో ఉడికిస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బెల్లంతో పాటు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వీటిని ఆవిరిలో ఉడికించడానికి గుంట పొంగనాల దాంట్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ పాత్రలో కూడా ఆవిరి పట్టొచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో స్టాండ్ పెట్టుకుని స్టాండ్పై వీటిని పెట్టుకుని మూత పెట్టి కవర్ చేసుకుంటూ 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రవ్వ kudumulu ఇలా ఆవిరిలో బాగా ఉడుకుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే kudumulu రెడీ.
tholi ekadashi రోజున ఈ kudumulu అందరూ ఖచ్చితంగా చేసుకుంటారు. మీరేది ఎక్కువగా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.